Don't worry, no talking మవు. దెంగుతున్నావు సార్వ కాదని కొత్త మూసుకొని మంచి మంచి వాళ్ళు ఇస్తున్నారు. నువ్వేంద్ర అయ్యింది? ఆడికి పోతే దెంగుతారు, పొరకుతో కొడతాను. ఆరు వాళ్ళ కాడికి ఓట్లు.
నేను
నువ్వు కొత్త మూసుకొని నువ్వు ఈకపోతే నేను పనే నిన్న. నువ్వు అత్యంత దొంగ నా కాడ.
ఆ, ఎందుకు చెప్పు?
ఒరే, నేను చెప్పేదనరా.
దేనికి నీ చెప్పు అంతా? ఇప్పుడు నీ దగ్గర యాభై రూపాయలు ఉన్నది కదా, ఇంకా ఇంకేమే?
అవునా? యాభై ఎందుకు పనికి వస్తుందిరా?
యాభై ఎందుకు పనికి వస్తుందా?
అవునా?
ఎందుడని
దేనికి పనికి రాదురా యాభై?
ఇంకోటర్ ఎంత?
వన్ థర్టీ కానైతే one thirty
One thirty English.
One thirty కానైతే అన్నిటికీ పనికి వస్తుందిరా. ఎందుకంటే కోసం వన్ థర్టీ అది లోకల్, కాస్ట్లీ కాదు.
ఓకే.
ఏమా ఆ వన్ థర్టీ అయితే పోసుకున్నాం అనుకో, గిర్ర నమ్మడి మీద తిరుగుతుందా, కొంచెంసేపు నమ్మడి జాలీగా ఉంటుంది పను.
ఉమ్. ఆ, ఆ. కాదు, ఈ వయసు తాగి ఏం అవసరం నీకు?
Oh, don't worry, no talking మవు.
Don't talk.
Don't talk how మాట్లాడకూడదు, నువ్వు మాట్లాడకూడదు.
How?
మా అలవాట్లు మాయి. కొత్త మూసుకొని ఉంటే ఇయ్యే, లేకపోతే లేదను అంతే.
కాదు, ఎంత కావాలి నీకు?
నాకు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ కావాలి నాకు మందుకో.
హండ్రెడ్ ఎందుకు? నేను ఈయన మందుకైతే ఈయను.
ఏయ్, కొత్త మూసుకొని మంచి మంచి వాళ్ళు ఇస్తున్నారు. నువ్వేంద్ర అయ్యిందా మంటగా కొత్త మూసుకొని
అదే మందుకైతే ఈయను.
ఒరే, నువ్వు రాకపోతే మేము ఆల్రెడీ మేము తాగి మేము అనుభవిస్తున్నాను రా. నా నా వయసు ఎంత తెలుసా నీకు?
ఎంత?
సెవెంటీ సిక్స్ అన్నదే.
సెవెంటీ సిక్సా?
అవునా?
ఈ వయసు తాగడం అవసరం నీకు?
ఒరే, నాకు ఇప్పుడే కావాలి అది. అది ఇప్పుడే నాకు కావాల్సింది, అప్పుడు కాదు.
కా ఆ, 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 ఆ,
Don't talk. నువ్వు అయ్యి చెప్పకూడదు. మా అలవాట్లు మాయి, మేము మధ్యలో నేర్చుకున్నాం. మాకు కావాలి. మా గవర్నమెంట్ వైన్ షాప్ వదిలినారు.
ఆ,
మా గవర్నమెంట్లో నేను డబ్బు ఇవ్వాలి, నేను తాగాలి అంతే.
ఆ, ఉమ్, ఆ.
నీ కాడ ఉండాదా లేదా ఇచ్చేయి ముందు.
నా దగ్గర లేదులే, నేను మందుకి తీయను.
నువ్వు కొత్త మూసుకొని నువ్వు ఈకపోతే నేను పనే నిన్న, యాత కూడా పనే నిన్న.
యాడి మందుకి తీయను.
Don't talk, మాట కాకు.
ఆ, ఆ.
మందుకు హండ్రెడ్ రూపీస్ కావాలి కావాలి నాకు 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 ఇంగ్లీష్ లే అరవై సిక్స్టీ రూపీస్ ఉన్నది.
ఎంగిలి ఎంగిలి పడుతుంది. లేడానే లే లే, ఆహా, మందుకైతే ఈయను, మందుకైతే ఈయను.
సరే, మందు కాదే, అరవై బిర్యానీ కట్టుకోవాలి.
ఆ, ఆ. ఆ, నేను కట్టిస్తాపా, నేను కట్టిస్తా.
నువ్వు అత్యంత దొంగ నా కాడ, నువ్వు అత్యంత దొంగ నా కాడ.
ఆ,
నేను బిర్యానీ కాడికి హండ్రెడ్ రూపీస్ బిర్యానీ కాడికి పోతున్నా ఇప్పుడు.
అది కాదు, నువ్వు తాగుతావు, నువ్వు తాగితే నీకు అవసరమా?
ఇప్పుడు ఏరా?
ఈ వయసు తాగడం అవసరమా?
అరే అరే, నీ బాధ నా వయసు నీకు వచ్చేటప్పుడు తెలుస్తుందిరా, ఇప్పుడేం తెలుస్తుంది నీకు?
ఆ, ఏమి ఎంత అంత బాధ ఏమన్నది చూడ, ఏం లేవు మనిషి, ఏం లేదు,
ఒరే నీ బాధ కదా, ఒరే నీ బాధ కదా. ఈ దాకా ఎముకలు మాకు కొట్టినవాడు మరి చూస్తున్నావాడు చెయ్యి మరి బొత్త ఉంటా నువ్వా?
ఏమున్నది అని చెప్పు.
సార్ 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 ఏంటి సార్ అది?
కొట్టినవాడు మరి చూస్తున్నావాడు చెయ్యి మరి బొత్త ఉంటా నువ్వా? బొత్త చెయ్యి చూస్తే బొత్త నువ్వా? ఏంది సీల్ రా
ఏమున్నది ఈడ?
షీల్డా దీంట్లో ఏమున్నదని చెప్పా?
అరే నీ వాడి కదా
మొత్తం ఎముకలు తప్ప ఏం లేవు. ఈ వయసు తాగడం అవసరమా నీకు? చెప్పు.
బిగబెట్టి కొడితే జన్మ తిరగాలి నా మడమనే. బిగబెట్టి కొడితే నా వాడి జన్మ తిరగాలరా.
కాదు దాని అవసరమా అసలు?
ఇంకా అయినది కదా. వెరీ thanks. Twenty rupees నాకు సిక్స్టీ రూపీస్.
లే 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 నువ్వు తాగుతావు పోయి. ఏంది ఆ లుక్ ఏంది?
చెప్పిన చెప్పిన మాట వింటావా? చెప్పిన మాట వింటావా?
ఆహా
వినకపోతే నీవు కర్మ అనిపిస్తావు ఇప్పుడు నువ్వు.
వద్దులే.
నేను పగలంగా బాండ్ర అయిపోతుంది, నేను పగలంగా బాండ్ర అయిపోతుంది ఇంటికి.
ఎందుకు ఎందుకు వద్దులే డాని, ఎందుకు? లేదు లేదులే. ఆహా తాగేదానికి ఈను దో ఉన్నా నా దగ్గర యాభై ఉన్నది, తినేదానికి ఇస్తా, తాగేదానికి ఈను.
ఇప్పుడు నేను బిర్యానీ కట్టుకొని పోవాలి ఈరా.
అబ్బా ఇప్పుడు దాకా మందు అన్నా, ఇప్పుడు బిర్యానీ
ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఉన్నది ఈరా స్వామి. హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఉన్నది కొనుక్కుంటుంది అట్లా. హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఉన్నది.
వద్దులేడని. అమ్మా లుక్ ఏంది స్వామి నాయనా.
చెప్పేది ఇండ్రా.
వీళ్ళు చెప్పి ఏమన్నా ఉంటే మన వాళ్ళకి
చూడాలా
అంత కనపడతాను చూడు, అది నువ్వే కదా చెప్పు వాళ్ళకి. మనకేమో మన వాళ్ళకి ఏమన్నా
ఏం చెప్పను ఇంకా.
వాళ్ళు ఏమంటారంటే ఈ పెద్ద ఈ పెద్దానికి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు, ఆయన పోయి తాగుతాడు, ఆయన పడిపోతా అంటున్నాడు వీళ్ళు.
చూడాలా
ఇదో చెప్తాను చూడు, కింద కామెంట్లు వస్తున్నాయి.
వాళ్ళకి ఏమైనా.
చెప్పు వాళ్ళు గడ్డి చెప్పు, వినపడదు.
హేయ్ హేయ్, నేను తాగాలి, నేను తినాలి, నేను ఆడాలి. నా ఏజీ బార్, నన్ను ఎవరు ఏమి చేయలేరు.
కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్
కొత్త మూసుకొని గమ్మని ఉన్నాడు.
కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు ఏమన్నా.
My dear boys boys
My dear boys రావట్లేదా?
రావట్లేదే.
చెప్పు ఇంగ్లీష్లో ఏమన్నా, మన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
my dear boys, okay thank you.
గడ్డి చెప్పు, వినపడదు కదా. లే గడ్డి చెప్పియా,
People people
గడ్డి చెప్తే వినపడుతుంది. నేను ఆఫ్ చేస్తున్నా పో, నేను ఆఫ్ చేస్తున్నా.
Tell me, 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 this is not our tell me, okay, thank you, tell me, tell me, tell me.
tell me గడ్డి చెప్తే నువ్వు గడ్డి చెప్పు. tell me కింద కామెంట్ చూడు. ఎన్ కాదు ఆ కింద కామెంట్ చూడు, వాళ్ళు కింద ఏమంటారంటే ఆ తాత డబ్బులు ఎందుకు ఇస్తున్నావు నువ్వు, ఆయన పోయి తాగుతాడు, తాగి ఆయన పడిపోతే నీకే కదా అని చెప్తాడు.
What is ఇప్పుడు నా మూట పక్కన నువ్వు యాభై సార్లు ఇచ్చినావు నాకు దెంగరా నీ జుట్టు పువ్వుల నా మూట నా మూటలో వచ్చింది.
చెప్పు వాళ్ళు ఏమంటారు చెప్పు. ఇచ్చి నువ్వు పోయి తాగితే ఇటు ఇటు చూడి, ఆ కామెంట్ పెడతారు కింద.
పోయేదా తెంగితున్నాడు సార్వ గారు, తెంగితున్నాడు సార్వ గారు అని ముడపూల నా మాట నీకు.
కాదు,
నన్ను కొట్టని చేతగలదురా నాకు. నీ ముఖం చూస్తే నవ్వుతావా?
కొంతమంది ఫ్యా
నా కోపం కొట్టే నవ్వడం పని వాడు సార్వ నవ్వడం ఇష్టగలరా నీకు.
లే కొంతమంది నీ ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. నీ వీడియో చూసి కొంత కొన్ని వేల మంది నవ్వుకున్నారు తెలుసా?
ఇప్పుడు ఒకటి పంపించాను నా మాట యాడికాడుకో. ఎంత చెప్పరా నా మొట్టగా
ఫోటోయా?
కూర్చో కూర్చో.
స్టిల్ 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 మార్చు.
స్టిల్ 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 బాయ్.
ఇటు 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 ఇటు
ఇట్ట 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 ఇట్ట.
అదే అదే అట్ట
ఇటు అటే చూడు, అటే చూడు, అటే చూడు.
ఒకటి ఏందో నోట్లో పెట్టుకున్నట్టున్నారు.
లే లే వేరే వేరే స్టిల్ పెట్టు. ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా.
చదో.
ఇది ఓకే, ఇది ఓకే.
ఆ పక్కన
ఈ చేతగాని పూకులా నా మొట్ట వరే నువ్వు గమని ఉండారా? నా మొట్ట పక్కనే పోతే జిల్లా నా మొట్ట జిల్లా ఊరికే చూస్తా ఉన్నారు రారా.
ఫోటోయా అది?
అది పక్కకి వచ్చేదానికి ఎంత పోతారు నీకు.
ఫోటో ఫోటో ఉండు ఉండు కానీ మళ్ళా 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 ఫోటో ఫోటో
నా మొట్టలే కానీ చేతగాని నా మొట్ట కాడి అసలు కానీ కానీ
అట్ట ఇట్ట ఇట్ట
ఇట్లా
ఇట్ట పెట్ట.
అట్లా ఇట్లా.
రెండు నిన్ను దింగుతా నా మూటగా ఇప్పుడు నువ్వు నా మన కుట్ట మీద గుడ్డ లేకుండా పోవాలా? ఇంత చెప్పేదిరా ఓరే.
ఇట్ట లాస్ట్ లాస్ట్ ఇట్ట పెడి.
రెండు ఇప్పుడు రెండు చేతులు ఇట్ట.
ఇట్ట ఇట్ట.
ఓరు నొక్కలేదురా ఇది
ఫేమస్ అవుతావు నువ్వు, ఫేమస్ డానీ అంటే ఓ రేంజ్లో పేరు నాది తెలుసా నీకు?
ఏం వస్తావు నువ్వు డబ్బు దిగుతా ఉంటావు, నా మూట నాకు నేను పోతా ఉంటా.
నాకు ఒక్క రూపాయి రావాలి యూట్యూబ్ నుంచి, ఇంకా వచ్చా నీకు ఇస్తా బో ఫుల్ బాటిల్.
ఫుల్
అంటే నాకు పుల్లు బాట ఒకటేనా? పుల్లు బాట ఒకటేనా?
ఇంకేం కావాలా నీకు? ఫుల్ బాటిల్తో పాటు రెండు వడలు, రెండు బజ్జీలు, రెండు బొండాలు.
మూడు నాలుగు అంటే ఆరు, ఈ ఆరే సరిపెట్టారు నాకు.
ఫుల్ బాటిల్, రెండు బొండాలు, రెండు బజ్జీలు, రెండు వడలు.
కూరలు
నువ్వు చాలదా ఇంకా?
అంటే నేను రెండు రెండే తినాలి ఏమైనా కూడా. అంటే నాలుగు నాలుగు తినకూడదా?
సరే, నాలుగు నాలుగు ఇస్తావో, నాలుగు నాలుగు ఇస్తావో.
అప్పుడు వాళ్ళ మూట నాకు చెప్పిన వాళ్ళు ఎందుకు చెప్పిన వాళ్ళ మూటగా
వడ వడలు చెప్తున్నాడా కానీ చికెన్ పకోడా ఏం చెప్పలేదు వాడు.
ఊరి అది రేట్ ఎక్కువ కదా. ఇట్లా నన్ను చికెన్ పకోడా మటను ఇదంతా చెప్పడు.
ఆ, అదే చెప్పడా.
సరే సర్లేయా, సరే
ఇదంతా పూరి చపాతి పరోటా ఇన్ని చెప్పడు.
ఆ,
కానీ ఇడ్లీ వడ, రెండు వడలు, రెండు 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 మిరకాయ బజ్జీలు
ఆ, ఆ.
సర్లే సర్లే బా,
అవన్నీ ఐదు రూపాయలు ఐదు రూపాయలు కదా. నా మొదలు అవైనా పది రూపాయలతో సరిపెట్టేస్తాడు అంతే.
అవి పెట్టేసి వెళ్ళిపోతాడులే.
సర్లే. నువ్వు అడిగినావు కదా చికెన్ బోర్డు అడిగినావు కదా, సరే ముప్పై రూపాయలు తీపిస్తావు పోయి, ఏమవుతుంది?
ముప్పై రూపాయల ఆడికి పోతే దెంగుతాను, పొరకుతో కొడతాను, ఆరు రోజుల కాడికి ఓట్లు ఇస్తాను నేను.
యాభై గ్రాములు కూడా రాదు.
నా మాట ముప్పై రూపాయలకి ఏమవుతానైనా?
ముప్పై రూపాయలు పకోడా రాదా? వంద గ్రామ్ వంద గ్రామ్ పకోడా, చికెన్ పకోడా
ఏ సరే పోరా బుట్ట, హండ్రెడ్ రూపీస్ తీసుకోవాలి చికెన్ పకోడా తీసుకోవాలంటే హండ్రెడ్ రూపీస్ తీసుకోవాలా లేదా ఫిఫ్టీ రూపీస్ తీసుకోవాలా?
హండ్రెడ్ రూపీస్ వద్దు, ఫిఫ్టీ తినగలవు
ముప్పై రూపాయలకి థర్టీ రూపీస్ ఇస్తారు నీకా.
కాదు, యాభై రూపాయలు తినగలుగుతావా?
నానా నువ్వు బాగా వినా, నువ్వు నా ఫ్రెండ్స్ అనుకో.
రెండేలే అనుకునేది.
వీడు నా అమ్మడుగా నన్ను ఎక్కడికెక్కడ వీడు ఎక్కడెక్కడే దెంకపోయి పెడతా ఉంటాను నన్ను.
అయితే నేను ఫ్రెండ్ కదా.
ఈ ముడపుకున్నా నా ముడలో ఏమే పెట్టి చూద్దాం, ఏం కాదులే. ఎంతవరకు పంపించావు ఇవన్నీ మొత్తం పోయినాయా?
ఇంకంతా చూస్తూ ఉంటారు, అంతా యూట్యూబ్లో అంతా చూస్తూ ఉంటారు మనోళ్ళు. నువ్వేం చేయలేడని నీకు ఫ్యాన్స్ ఉన్నారు.
నువ్వు ఎందుకు నన్ను చూస్తే నా ఎత్తి పాడింది నా అందరికీ చూపిస్తా ఉన్నావు. ఇంటికి బాబాతో కొత్త తెంగించుకోబా మాకేం.
వాడే ఏందో అన్ని పోతాను నీకు,
నేను ఇంటికి వేస్తాను,
వాడు అంతేలే వాడు. చెప్పు ఇంకా, ఇంక పో, ఇంక పోయి ఎందుకు తినేసి పడుకోపడాను ఎందుకు ఇప్పుడు తాగడం?
నీకు పగులుతుందిరా, కంపల్సరీ పగులుతుంది నీకు ఇప్పుడు, కంపల్సరీ పగులుతుందిరా నీకు ఇప్పుడు అంతే.
ఎందుకుడానే నేనేం చేశాను చెప్పు? పై ఇంటి పోయి పడుకో ఉంటాను తినేసి ఏమన్నా.
మడపైన దాన్ని అంతా ఎత్తి పాడుతుంది నావో, నాది ఇచ్చే చూపిస్తా ఉన్నావో, అది నా మట నాకు యాడికాడికో పోయిందే. మొదటగా ఏంటిరా నువ్వు చేసే పని? నువ్వు చేసిన పని కాదురా ఇదంతా. ముట్ట పువ్వులు నా ముట్ట నువ్వు చూడు మరి మరి ఆపిరా.
నీ వీడియో కాదు, నీ వీడియో నీ వీడియో ఫుల్ వైరల్ అయింది ఒక వీడియో తెలుసా?
ఫేమస్ నువ్వు ఇప్పుడు.
ఇప్పుడు ఫేమస్ డానీ అంటే ఒక రేంజ్లో నీలాగా ఒక ఒక అతను ఉంటాడు కాయింతాలని, సేమ్ నీలాగానే ఉంటాడు అతను అనుకుంటారు చాలామంది. అతను ఇతను కాదు, ఇతని పేరు డానీ, ఇతను మా ఊర్లో ఉంటాడు.
ఏ, కాదు, ఎవరు చెప్పి పెట్టింది నీకు పేరు డానీ అని?
ఈ నా మడగాడు పెట్టింది
డానీ అర్థ అర్థమైంది అసలు.
ఏమన్నా ముట్టలో డానియా ఓ డోనియా లేకపోతే డాడీ అని తెలియదా?
ధోని కాదులే, డానీ డానీ.
వాడి కిటికిటి డోనియా లేకపోతే ఈ డానియా తెలియదా?
ఆ,
ఆడ ధోని, ఈడ డానీ. క్రికెట్లో ధోని,
ఏంది ఏంది బాగా
ఏందో చూడు.
మా పక్కన డానీ. డానీ అంటే ఒక పేరు, బ్రాండ్ అన్నది ఇప్పుడు తెలుసా?
ఉండు, ఆటో నిలబెట్టి బాగా.